నేను పిలిచిన వెంబటే మా ప్రసన్న కుమార్ గారు ఇంకొక మాట కూడా అనకుండా వస్తూ ఉంటారు, మమ్మల్ని ఆశీర్వదిస్తుంటారు. ఆయన ప్రొడ్యూస్ కౌన్సిల్ మెంబర్గా ఎలాంటి వాళ్ళైనా సరే, అంటే చిన్నవాళ్ళు వెళ్ళినా పెద్దవాళ్ళు వెళ్ళినా సరే, ఏదైనా చిన్న సమస్య వచ్చినా సరే ఆయన చాలా స్మూత్గా సున్నితంగా పరిష్కరిస్తారు. Thank you sir, మీరు మా కార్యక్రమానికి వచ్చినందుకు. అలాగే మా పృథ్వీ గారు, ఇందులో ఆయన ఒక మల్లన్న అనే, అంటే మల్లారెడ్డి గారు అని క్యారెక్టర్ చేశారు. ఆయన అద్భుతంగా చేశారు. నిజంగా thank you sir, మీరు ఆ పాత్ర చేసినందుకు. ఇందులో నేను ఒకటి అడిగాను, సార్ మీరు చీఫ్ గెస్ట్గా రండి, యాక్టర్గా వద్దు, మీరు ఆల్రెడీ యాక్టింగ్ చేశారు, దీంట్లో చీఫ్ గెస్ట్గా వచ్చినందుకు చాలా thank you sir. అలాగే మా సముద్ర అన్నయ్యకి చాలా thank you అన్నయ్య వచ్చినందుకు, పిలవగానే వచ్చినందుకు. ఇకపోతే ఇక్కడ అందరూ కూడా యాక్టర్స్ అందరూ కూడా ఆల్రెడీ చేసిన వాళ్ళే, ఎవరు కొత్త వాళ్ళు కాదు, అందరూ 2-3 సినిమాలు చేసిన యాక్టర్స్ ఉన్నారు అందరూ కూడా. కాకపోతే ఇందులో ప్రభుత్వ సారాయి దుకాణంలో చేయడం, ఆ పాత్రలో వాళ్ళు జీవించడం అనేది చాలా కొత్తగా ఉంటుంది. ఫస్ట్ మా ప్రొడ్యూసర్ గురించి చెప్పాలి, చెప్పిన తర్వాత యాక్టర్స్ గురించి మీకు అందరికీ ఇందులో పాత్రల గురించి వాళ్ళు ఏం చేశారనేది ఇంట్రొడ్యూస్ చేస్తాను, అందరికీ పరిచయం చేస్తాను. మా ప్రొడ్యూసర్స్ ఫస్ట్ దైవ నరేష్ గౌడ. తను మేము ఫస్ట్ కథ అనుకున్నప్పుడు మా మల్లిక్ గారు, పరిగి మల్లిక్ గారు కూడా, మేము ఫస్ట్ ఇది ఇప్పుడు కాదు 3 years నుంచి ఈ కథని మేము అనుకున్నాము. ఫస్ట్ ఒక రూమ్లో మేము డిస్కస్ చేసినప్పుడు ఇలాగా ఒక కథ అనుకున్నాను అని అంటే, బాగుంది కథ బాగుంది, ఇది చాలా కమర్షియల్ ఫార్మేట్లో ఉంది, డెఫినెట్గా మనం చేద్దామని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత ఆడిషన్స్ చేసాము. ఆడిషన్స్లో చాలామందిని సెలెక్ట్ చేసాం. అంటే వీళ్ళందరూ కూడా మ్యాక్సిమం ఆడిషన్స్లో సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా. సో ఆ కథ అనుకున్నప్పుడు వాళ్ళకి చాలా బాగా నచ్చి ఈ కథను మనం తెర మీద తీసుకొని వద్దాం. ఫస్ట్ ఏంటంటే మేము వాళ్ళకి వెబ్ సిరీస్ అనుకున్నాం అన్నమాట, ఇది చేద్దాం అని చెప్పేసి. అంటే 3 చాప్టర్లు, అందుకే చాప్టర్ 1, చాప్టర్ 2, చాప్టర్ 3 అని చెప్పేసి అనుకున్నాం. ఇది ఓటీటీకి చేద్దాము అని చెప్పేసి అనుకున్నాం. తర్వాత వీళ్ళు ఏమన్నారంటే, లేదు ఇది థియేటర్ కూడా బాగా ఆడుతుంది, జనాలు బాగా చూస్తారని చెప్పేసి అన్నారు. సో అందువల్ల దీనికి కొంచెం నిడివి తగ్గించి, అంటే లెంగ్త్ తగ్గించి సినిమా ఫార్మేట్లో ఒక 2.5 అవర్ కుదించడం జరిగింది. యాక్చువల్లీ పెద్ద కథ ఇది.
ఎస్విఎస్ ప్రొడక్షన్ బ్యానర్ మీద, శ్రీనిధి బ్యానర్ మీద నిర్మించినటువంటి ప్రభుత్వ సారాయి దుకాణం ఈ ఫంక్షన్ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి, మా అన్నయ్య ప్రసన్న కుమార్ గారికి, పృథ్వీ అన్నకు, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నా బెస్ట్ ఫ్రెండ్ Narasimha Nandi, మేమిద్దరం నరసింహనాయుడు నుంచి కో డైరెక్టర్గా స్టార్ట్ అయ్యాం. అలాగా చేస్తూ ఇద్దరం డైరెక్ట్లు అయ్యి ఇద్దరం మంచి సక్సెస్లో వెళ్తూ ఉన్నాం. తను చేసిన ఫిలిం 1947లో ఒక గ్రామం, ఆ సినిమా నుంచి చాలా అద్భుతంగా డిఫరెంట్ డిఫరెంట్ సినిమాలే, రొటీన్ సినిమాలు అసలు తీయడు, ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమాలే తీస్తాడు, లేకపోతే సినిమా తీయడు. అంతేకాకుండా ఒక కంటెంట్ తోటి మంచి మంచి ఆర్టిస్టులని ఇంట్రడ్యూస్ చేస్తూ, టెక్నీషియన్లు ఇంట్రడ్యూస్ చేస్తూ, ప్రతి సినిమా ఒక ప్రయోగంగా తీస్తూ ఒక అభిరుచి గల సినిమాలు తీశాడు. అలాగా తను తీసిన సినిమాల్లో ఇది గొప్ప హిట్ అవుతుందని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఇందాక మోషన్ పోస్టర్ చూసాం, దాంట్లో మ్యూజిక్ అసలు ఎంత కాస్త అయినా కానీ ఎంత అద్భుతంగా చేయించాడంటే అది చెప్తుంది. సో ఈ సినిమా నా బెస్ట్ ఫ్రెండ్కి గొప్ప హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే తను, నేను, ప్రొడ్యూసర్స్ మేము ముగ్గురం ఒకసారి కలిసాము. కలిసినప్పుడు మా narasimhanandi కంటే ప్రొడ్యూసర్స్లో ఆనందాన్ని ఎక్కువ చూశాను నేను. ఎందుకంటే అంత అద్భుతంగా తీశాడు తను సినిమా అని చెప్పేసి ప్రొడ్యూసర్స్ ఇద్దరు చాలా హ్యాపీగా మాట్లాడటం నాకు చాలా ఆనందం వేసింది. ఇంకా అలాగే ఈ సినిమాకి మా అన్న డిఓపి మోహన్ అన్న చాలా అద్భుతంగా చేశాడు. ఫస్ట్ సినిమా నుంచి కూడా మంచి మంచి అవార్డులు కొట్టాడు. చాలా thanks అన్న. అలాగే ఎడిటర్ నాగిరెడ్డి అన్న కానీ, మ్యూజిక్ డైరెక్టర్ కానీ, ఇట్లా ఈ సినిమాకి పనిచేసిన ప్రతి ఒక్కళ్ళకి, ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి బాలుకి, ప్రతి ఒక్కళ్ళకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ సినిమాలో చేసిన హీరోయిన్స్కి, సిద్ధికి, అలాగే మా అన్నయ్య కూతురు శ్రీలకి, ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి ఈ సినిమా బెస్ట్ హిట్ కావాలని, పెద్ద హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
మీద నరేష్ గారు, మల్లిక్ గారు డైరెక్టర్గా Narasimha Nandi గారికి ఇచ్చారు. Narasimha Nandi గారు ఆయన డైరెక్టర్గా వీళ్ళని ఆర్టిస్ట్గా వేషాలు ఇచ్చారు. వీళ్ళు ప్రొడ్యూసర్గా డబ్బులు ఇచ్చారు, ఆయన ఏమో వేషాలు ఇచ్చారు. సో ఒకరికొకళ్ళు క్విడ్ ప్రోకో చేసుకున్నారు. Narasimha Nandi 1940లో ఒక గ్రామం, ఆ రోజుల్లో నేషనల్ అవార్డు వచ్చింది. నేషనల్ అవార్డు రావటం అంటే ఎంతో కష్టమైన పరిస్థితి. నేను ఇండియన్ పనోరమా జ్యూరీకి వెళ్తే నాకు బిఫోర్ ఒక 8 years అసలు తెలుగు సినిమానే రాలా. అప్పటికే మన తెలుగు వాళ్ళు ఇద్దరు, అప్పుడు గున్నం గంగరాజు గారు అలాగే శాస్త్రి గారు ఇద్దరు తెలుగు జ్యూరీ మెంబర్స్ అటెండ్ అయినా కూడా తెలుగు సినిమా రాలా. ఆ రోజుల్లో తెలుగు సినిమా రావటం అంటే ఎంతో కష్టం. అలాంటి కష్టమైన టైంలో ఈయనకి 1940లో గ్రామం నేషనల్ అవార్డు వచ్చింది.
ఈయన అప్పట్లో ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ మెంబర్ కూడా కాదు, కానీ ఒక నేషనల్ అవార్డు వచ్చిందని అప్పుడు ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ టీవీ యాడ్స్ చేసేటప్పుడు ఈయనకి ఫ్రీగా 4 lakhs rupees ads ఫ్రీగా, ఎందుకంటే ఆయన చేసిన గుర్తింపు ఒక భారతదేశంలో గుర్తింపు కలిగినట్టుగా ఒక తెలుగువాడు ఒక తెలుగు సినిమా ఇంత పవర్ఫుల్గా ఇంత సెన్సిటివ్ సినిమా చేశాడని చెప్పి ఇవ్వటం జరిగింది. అలాంటి narasimhanandi గారు ఇవాళ ఇంతమందిని పరిచయం చేసి ఇదంతా చేస్తున్నారంటే డెఫినెట్గా ఇవాళ ఈయన పరిచయం చేసిన వాళ్ళు ఎక్కడికో ఎదిగిపోతారు, దాంట్లో డౌట్ లేదు. ప్లస్ ఇప్పుడు చూస్తా అంటే ఇప్పుడు మనం ఏదో 2025 ఫంక్షన్కి వచ్చానా లేకపోతే 1940లో ఫంక్షన్కి వచ్చానో నాకు అర్థం కాల. ఎందుకంటే ఎవరికాళ్ళు డైరెక్టర్నేమో కెప్టెన్ ఆఫ్ the ship అంటాం, ప్రొడ్యూసర్స్ ఏమో ఓనర్స్ ఆఫ్ the ship అంటాం. వీళ్ళిద్దరూ ఒకరికొకళ్ళు కాళ్ళకు దండాలు పెట్టుకుంటున్నారు, అందరూ కాళ్ళకు దండాలు పెట్టుకుంటున్నారు. ఏంటి ఇంత పర్ఫెక్ట్ ఉందా ఏంటి అంటే, ఒకవేళ ఇది ఏదైనా ఎల్వి ప్రసాద్ గారు ఆ కాలంలో ఎల్వి ప్రసాద్ గారు ఎన్టీ రామారావు పరిచయం చేసిన రోజులు గుర్తుకొచ్చి జరుగుతున్నాయా లేకపోతే ఇప్పుడు ఇది నిజంగానే జరుగుతుందా నాకే అర్థం కాల. సో డెఫినెట్గా ఇంత వినయంగా కాళ్ళకు దండాలు పెట్టుకుని ఇంత సిన్సియర్గా ఉండ ఎవరికైనా ఫ్యూచర్ ఉంటుంది. వాళ్ళు ఎక్కడికి పడిపోవటం ఉండదు, ఎప్పుడు భూమి మీద నిలబడే ఉంటారో, వాళ్ళు పైకి ఎదగటమే ఉంటుంది. ఆకాశంలో చూసినోడే కిందకి పాతాళంలోకి వెళ్ళిపోవటం ఉంటుంది. డెఫినెట్గా వీళ్ళందరికీ గ్యారంటీ ఫ్యూచర్ ఉంటుంది. ఇక మా సముద్ర గారు వచ్చి దీవించాడంటే డెఫినెట్గా అతని సెంటిమెంట్ అద్భుతంగా ఉంటుంది, దాంట్లో డౌటే లేదు. ఇక పృథ్వీ గారు, సరే ఆయన ఎప్పుడో మనం చూస్తున్నాం 30 years ఇండస్ట్రీని, ఇంకా ఇప్పుడు 30 అంటే 36 అనమన్నాను, నేనైతే గట్టిగా 40 years అంట. సో ఆయన ఇక్కడ ఆర్టిస్ట్గా కాకుండా గెస్ట్గా వచ్చారు. గెస్ట్గా వచ్చారంటే ఆయన నేను చాలా సినిమాల ఫంక్షన్లకి నేను ఆయన కలిపి వెళ్ళాం, కానీ ఏ రోజున ఏ సినిమా కూడా ఇది బాగుంది అని ఆయన ఎప్పుడు చెప్పలా. ఫస్ట్ టైం ఈ సినిమా చాలా బాగా వచ్చిందని చెప్పాడు ఆయన. ప్లస్ ఆయన లెగ్గ కూడా మామూలు లెగ్గ కాదు. 2019లో బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు గారు 19 నుంచి 24 వస్తే ఆంధ్రప్రదేశ్ ఎక్కడికో కళకళలాడిపోతూ సువర్ణాధ్యాయం సృష్టించే రోజుల్లో ఈయన కాదు చంద్రబాబు నాయుడు గారు రారు, జగన్మోహన్ రెడ్డి గారు వస్తారన్నారు. డమాల్ వచ్చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. దాని తర్వాత 2024కి లేదు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు రాడు, చంద్రబాబు నాయుడు గారు వస్తారు, కూటమి ప్రభుత్వం వస్తుంది, జనసేన అన్నారు అంతే. అందుకని కొంచెం మీ నోరు జాగ్రత్త సార్, అది ఎందుకంటే మీ నోరు ఆ రోజున 19లో ఇచ్చిన నోరు దెబ్బ ఆంధ్రప్రదేశ్ 50 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ దాన్ని కష్టపడుతున్నారు, అందుకని కొంచెం జాగ్రత్త సార్, ఓకేనా? ఇప్పుడు ఇది గ్యారంటీ సూపర్ హిట్ అంటున్నారు, ఇది అయిపోద్ది. సో వీళ్ళందరికీ చాలా మంచి ఫ్యూచర్ ఉండి వీళ్ళందరూ అటు ఆర్టిస్టులుగా టెక్నీషియన్స్గా అందరూ కూడా వీళ్ళందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కళ్ళని చూస్తున్నాను, అందరూ చాలా వినయంగా విక్రమ్ కానించి మొత్తం అందరూ ఆడ మగ ఇంతమంది కూడా ఇంత వినయంగా ఉన్నారు. వీళ్ళ ఫ్యూచర్ ఉంటుంది. ఎంత పైకి ఎదిగినా ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కొంచెం ఎదిగేం కదా అని కళ్ళు పైకి వస్తే పైకి వెళ్ళిపోతాం, జాగ్రత్త. Thank you.
గెస్ట్గా విచ్చేశారు. Thank you so much for coming once again. అలాగే ఒక మంచి పాత్ర కూడా చేశారు. సో మీ వర్డ్స్ ఏంటి మన ప్రభుత్వ సారాయి దుకాణం? Over to you sir.
విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నమస్కారాలండి. ముఖ్యంగా మా గురుతుల్యులు, తెలుగు చలనచిత్ర పరిశ్రమకి పెట్టని కోట శ్రీనివాసరావు గారు నిన్న పరంపదించారు. మేము ఎక్కడో వేరే షూటింగ్లో ఉండటం వల్ల రాలేకపోయాం. ఆ మహానుభావుడికి మా ప్రభుత్వ సారా దుకాణం తరపున నివాళులు అర్పిస్తున్నాం. అలాంటి మహానటుడు మరలా అలాగే బి సరోజాదేవి గారు, మా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారితో ఎన్నో సినిమాలు హీరోయిన్గా యాక్ట్ చేశారు. ఆమె కూడా కాలధర్మం చెందారు ఈరోజు. నిజంగా చలనచిత్ర పరిశ్రమ మహానటుల్ని కోల్పోయింది. ఆయన ఎప్పుడు కోటా గారు ఒక మాట అంటూ ఉండేవారు, ఏమంటే పృథ్వీ గారు, ఇండస్ట్రీకి కోటాకి ఇండస్ట్రీ అక్కర్లే, ఇండస్ట్రీకి కోట కావాలని. అంటే అదే ఆయన కాన్ఫిడెన్స్. ఆయన కాన్ఫిడెన్సు, మనం ఏ క్యారెక్టర్ చేసినా దాన్ని ఒక మైలురాయి చేయాలి, దాన్ని ఎక్కడికో తీసుకెళ్ళాలని. కోటన్నా లేరంటే కోట ఎప్పుడు కోటే, ఆ కోటని ఎవరు రీప్లేస్ చేయలేరు. ఇక మా ఎస్విఎస్ ప్రొడక్షన్స్ తరపున ఈ రోజున పోస్టర్ లాంచింగ్ జరిగింది. ఇక మెయిన్ ఏంటంటే ఒకటి చెప్తాం మా narasimhanandi గారి గురించి. శ్రీకృష్ణదేవరాయల కాలంలో రాయలసీమలో రాళ్ళు రత్నాలు చేసి అమ్మేవారు అనేవారు, రత్నాలు అమ్మేవారు అని. అలాగా తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఒక నేషనల్ అవార్డు వచ్చిన డైరెక్టర్ 1940 ఒక గ్రామం అనే సినిమాకి నేషనల్ అవార్డు వచ్చిందంటే కానీ దాసరి నారాయణరావు గారి దగ్గర నుంచి రాఘవేంద్రరావు గారి దగ్గర నుంచి అందరూ ఎవరయ్యే కుర్రోడు అద్భుతమైన కథతోటి సినిమా తీశాడు అనగానే ఇమ్మీడియట్గా బైక్ స్టార్ట్ చేసాం. నేను మా ఫ్రెండు ఎక్కడున్నా narasimhanandi గారిని పట్టుకుని ఒక వేషం అడుగుతాం మనం. అలాంటి డైరెక్టర్ దగ్గర మనం పనిచేయాలి. చాలాసార్లు బైకులు వేసుకుని సాగర్ సొసైటీలో తిరుగుతూ ఉండేవాళ్ళం. తర్వాత కబడ్డీ మీద ఒక సినిమా చేశారు, ఒక వేషం చెప్పారు, కానీ అది వేరే డేట్లు ఉండటం వల్ల కుదరలేదు. మరలా ఎప్పుడు దొరుకుద్దబ్బా ఛాన్స్ అంటే ఈ ప్రభుత్వ సారా దుకాణంలో నాకు ఒక అద్భుతమైన క్యారెక్టర్ ఇచ్చారన్నమాట. అసలు అది మోహన్ రెడ్డి గారు, ఆయన కమల్తో నా ప్రయాణం, మీతో మా ప్రయాణం. ఈ సినిమాకి ఆయన పెట్టిన క్లోజులు చూస్తే ఒక రగ్గడు ఆ చుట్ట నోట్లో పెట్టి ఇలా కాలుస్తుంటే అన్న అదిరిపోయింది అన్న, ఇంకా చాలు, ఇంక ఎక్కువ చేయొద్దు నువ్వు అలా అలా అని సిగరెట్ అలా వదులు అంతే అన్నాడు. అంటే ఒక డైరెక్టర్ గారు పెట్టిన ఫ్రేమ్ కానీ, ఒక డిఓపి దాన్ని సజెస్ట్ చేసిన విధానం కానీ నిజంగా అద్భుతం అండి. అలాగే ఈ సినిమాలో మాకు ప్రణయ గోదావరిలో యాక్ట్ చేశాడు హీరో. తను వచ్చి ఎవరంటే ఎప్పుడైనా సరే ఆలీ గారితో పాటు మేము ట్రావెల్ అవుతూ ఉన్నాం. ఆలీ గారితో పాటు ఆలీ గారు గుండెకాయ బాబా గారు ఉంటారు. ఆలీ గారి బాగోగులు, ఆలీ గారి డేట్లు అవన్నీ చూసే వ్యక్తి వారి అబ్బాయి తను. ఇది చాలామందికి తెలియదు. ఈ ప్రణయ గోదావరిలో తను అద్భుతంగా చేశాడు. ఇంకా అతను బ్రహ్మాండమైన పాత్రలు చేయాలి. ఈ సినిమాలో అద్భుతం. అలాగే ఇక్కడ జర్మనీ నుంచి వచ్చాడు ఈ అబ్బాయి. ఎవరు అబ్బాయి నేనేమనుకున్నానంటే అండి, ఒక హీరో వచ్చాడండి, మా ఆయన బాలు గారు చెప్పారు, హీరో వచ్చాడండి జర్మనీ నుంచి, ఆయన టికెట్ ఆయనే పెట్టుకొచ్చాడంటే, ఓరని అమ్మ ఈ రోజుల్లో ఇంత పెద్దోళ్ళు ఉన్నారే, అక్కడి నుంచి వచ్చాడు ఇక్కడికంటే నిజంగా అతనికి కళ మీద ఎంత ఇంట్రెస్ట్ ఉందో, సినిమాలో యాక్ట్ చేయాలని జాబ్ కూడా రిజైన్ చేసి వచ్చాడు. ఇప్పుడు is in Hyderabad now. So అలాంటి యాక్టర్స్ని సెలెక్ట్ చేశారు నరసింహారెడ్డి గారు. అలాగే ఆ అమ్మాయి మా కాంబినేషన్, మేము చేసిన కాంబినేషన్లో అతిథి బాబోయ్ అసలు అసలు చెవులు మూసుకోవాలి మనం, దడదల్లాడించేసింది మాట. మామూలు తెలంగాణ ఏంటి, తెలంగాణ ఉమెన్ పవర్ ఏంటి, ఎలాగా ఉండాలి, ఎమ్మెల్యే అయితే నాకేంటారు తొక్క అని అంటది తను. అలాగా ఉన్న పవర్ మాట చూడటానికి సాఫ్ట్గా కనపడుతుంది కానీ పవర్ఫుల్ రోల్ అదరగొట్టేసిన, ఆల్ the best. అలాగే ఆయన వెనకాల వస్తారు కదా మీరు, మీరు మీరు వినయ్, తను చాలా అద్భుతంగా చేశారు. ఇక ఈ ఒక్కొక్క క్యారెక్టరు, ఇంకా మన ముస్లిం సైరాబాను గారు, ఒక నిమిషం ముగించేస్తారు. సైరాబాను గారు కూడా అంటే నేను డబ్బింగ్ చేసినప్పుడు నా వరకు ఇవన్నీ చూసాము. ఇంకొకటి ఏంటంటే ముందుగా మా అమ్మాయి గురించి చెప్తే బాగుండదని ఆగా, ఎందుకంటే ఏ స్టేజ్ మీదకి వచ్చినా కూడా కృష్ణ గారు మహేష్ బాబు సినిమాల్లో యాక్ట్ చేయొద్దు అంటాడంట ఫాదర్ని. అలాగా నేను చేయలే, narasimhanandi గారు తీసుకొచ్చి పెట్టారు దాంట్లో. శ్రీలు నా డాటరు, తను చేసిన సినిమాలు గ్లామరస్గా ఫస్ట్ కొత్త రంగుల ప్రపంచం అని రిలీజ్ చేసాం, అది బాగా వెళ్ళింది. ఓటీటీకి కూడా నెక్స్ట్ వీక్ వస్తుంది అమెజాన్ ప్రైమ్లో. ఇక తను తెరచాప సాక్రిఫైస్ క్యారెక్టరు, ఈ దీంట్లో ఒక అద్భుతమైన ఆ క్యారెక్టర్ పేరే గుర్తుపెట్టుకుంటారు, ఇది నిజం ఇది. అలాగే పిఠాపురంలో అలా మొదలైందని చెప్పి చంద్రమహేష్ గారి సినిమాలో మెయిన్ లీడ్ తను. సో తను అంటే మనం ఆసక్తి ఉంది, సినిమా తీసాం, తనే డెవలప్ చేసుకుని తనే అందరి దగ్గరికి వెళ్ళి narasimhanandi గారి సినిమాలో కూడా మీకు క్యారెక్టర్ నేను చెప్తున్నాను, మీరు వెళ్ళండి నేను. సో అలాగా ఇలా వీళ్ళందరూ యంగ్ టీం మొత్తం అందరికీ, అంటే మదర్ క్యారెక్టర్లు వేసిన వాళ్ళకి వీళ్ళకి అందరికీ ఆ భగవంతుడు నటరాజ స్వామి అనుగ్రహం ఉండాలని, మంచి మంచి పాత్రలు మీరు చేయాలని ఇంతమందిని క్లబ్ చేసి ఆయన డైరెక్షన్ నేను విన్నాను అనమాట. షూటింగ్లో నాకు విక్రమ్ చెప్తూ ఉండేవాడు, డైరెక్టర్ గారు నిజంగా మామూలు బ్రెయిన్ కాదండి. మార్నింగ్ 7 o'clock shot తీయాలంటే నాకు అవన్నీ ఎమ్యూనిటీస్ అన్నీ ఉంటే నేను చేయగలుగుతాను, అది వచ్చే వరకు నేను చేయను, అది కావాలి అని గట్టిగా పట్టుబట్టి బ్రహ్మాండమైన వర్క్ చేశారు. అదే ఎటువంటి ఎండాకాలంలో. అలాగే మా గురుతుల్యులు తిలక్ గారు రండి, ఈయన ఫస్ట్ నేను పద్మాలయ స్టూడియోస్లో చూశాను, కృష్ణ గారి పక్కన నిలబడి ఉన్నాడు ఇతను. ఈ బొగ్గల ఈగలు సేమ్ అంతే, కొంచెం తగ్గినాయి అంతే. ఏంటంటే మీ సీక్రెట్ ఏంటంటే ఒక యాపిల్ తింటానండి రోజు. ఆయన స్కూటర్లో 2 యాపిల్స్ ఉంటాయి, పొద్దున్న ఒకటి తింటాడు అందరూ ఎదురుగుండా, ఒకటి మధ్యాహ్నం ఒకటి తింటాడు. అదే ఆయన హెల్త్. గొప్ప మనిషి. ఈ సినిమాలో చాలా అద్భుతంగా చేశారు. ఇక narasimhanandi గారి గురించి, ఈ సినిమాకి మళ్ళా స్టేట్ గవర్నమెంట్ మొన్న ఇచ్చారు కదా అవార్డ్స్, గద్దర్ అవార్డ్స్, అలాగే మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నంది అవార్డులు, అలాగే నేషనల్ అవార్డు స్థాయికి వెళ్ళాలని ప్రభుత్వ సారా దుకాణం అద్భుతమైన సినిమా అని చెప్పి చెప్పాలి. మా తాడేపల్లిగూడెంలో మా మేనమామలంతా ఇప్పుడంటే సాయంత్రం అయితే మ్యాన్షన్ హౌస్లు, టీచర్సు చేతులు తీయడం అయ్యి ఇప్పుడు అప్పుడు అవి లేవు. ప్రభుత్వ రే ప్రసాద్ షాప్కి వెళ్ళిరా అంటే ప్రసాద్ అంటే ఏంటో అనుకునేవాళ్ళం, అదే ప్రభుత్వ సారా దుకాణం. ఇక ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. ఇక్కడ మా ప్రసన్న గారును సముద్ర గారు ఒక డైరెక్టరు, ఒక ప్రొడ్యూసరు, మా మోహన్ కృష్ణ గారు కెమెరామెన్ గారు, ఎన్టీ రామారావు గారిని డైరెక్ట్ చేసిన వాళ్ళ అబ్బాయి దానవీర శూరకర్ణ అటువంటి సినిమా, ఇంకా మహానుభావుడు అసలు యుగ పురుషుడి దగ్గర కొడుకైనా సరే అంత అద్భుతంగా పనిచేశారంటే ఆ యుగ పురుషుడు ఆ హరికృష్ణ గారి పక్కన ఆయన ట్రావెల్ అయ్యారు, వాళ్ళు సొంత బంధువు. అలాగే మా సముద్ర గారు దీంట్లో వెంకటాద్రి సినిమాలో స్వర్గీయ తారకరత్న గారు హీరో. ఆ సినిమాలో ఓ దున్నపోతులాగా ఉన్నారు ఒక 10 మంది కొడుకులు నాకు. ఇతన్ని పెడితే ఏముంటుందండి అని చాలామంది చెప్తే ప్రసన్న గారు నైటు ఫోన్ చేసి 11:30 నుంచి 1 గంట వరకు వాళ్ళ ఆఫీసులో కూర్చుని, పృథ్వీ నేను ఈ డబ్బులు ఇస్తానంటే చాలా బాగా చూశారు. కర్నూలు వెళ్ళాం, అద్భుతంగా సినిమా చేసాం, బ్రహ్మాండంగా ఉంది సినిమా. ఇప్పుడు అది మళ్ళీ ఓటీటీలో వచ్చిందంటే ఒక సంచలనమే, మళ్ళీ ఆ సినిమా రీమేక్ అయితే పెద్ద సంచలనం. అలాంటి సినిమా చేసిన డైరెక్టర్ గారికి, ప్రసన్న గారికి ఇద్దరికి ఎప్పుడూ రుణపడి ఉంటాం. అలాగా ఈ సినిమాలో యాక్ట్ చేసిన మా విజయ రంగరాజు గారు, ఆయన నిజంగా లేరు అంటే అది చాలా నిజంగా బాధాకరం. నేను కరెక్ట్గా మన షూటింగ్ అప్పుడే ఆయన సీన్ అయిపోయింది, ఆయన వెళ్ళిపోతున్నాడు, నేను ఎంటర్ అయ్యా లోపలికి. ఏమయ్యా వెళ్ళిపోతున్నాడు అంటే, గురుగారు నాకు కొంచెం తలనొప్పిగా ఉంది బయలుదేరుతున్నాను అన్నాడు. సో అలాగా పాత కొత్త కలయికతోటి ప్రభుత్వ సారా దుకాణం అద్భుతంగా ఉంది. నేను డబ్బింగ్ చెప్పినప్పుడు వారు చెప్పించిన డబ్బింగ్ విధానం కానీ ఆ సినిమా కానీ చాలా బాగుంది. సో ఆ ప్రొడ్యూసర్సు ఇద్దరు నటులు కూడా అయిపోయారు. వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు. ఈ సినిమా మంచి డబ్బులు రావాలి, అలాగే మా డైరెక్టర్ గారికి మంచి సినిమాలు రావాలి. ఈ టీం అందరూ మరలా ఎస్వి కృష్ణారెడ్డి గారు, ఈవీ సత్యనారాయణ గారి టీం లాగా ఏ సినిమా అయినా వీళ్ళే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ఎస్విఎస్ ప్రొడక్షన్స్ వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్. ఓ అంతకన్నా దారుణమైన వెళ్తున్నాయండి వేరే వాళ్ళకి. నేను నిన్నే కొన్ని యూట్యూబర్స్ ఉన్నారు, కొంతమందిని చూస్తే మహాదారుణం, బూతులు డిక్షనరీలు ఉన్నాయి. కానీ ఇది ప్రభుత్వ సారా దుకాణం 1942 ఒక గ్రామంలో అనగానే నేషనల్ అవార్డు ఇచ్చారు. ప్రభుత్వ సారా దుకాణం ఇదేంటిది, ఏదో ఉందో కూర్చోబెడుతుంది జనాల్ని. So it is a commercial hit cinema.
ఏమైనా మీరు డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తారేమో అనుకున్నాను, అంటే మీకేమైనా మెమరీస్ బయటకు వస్తాయేమో అనుకున్నాను, కానీ మీరు చాలా మందికి
అంటే మేము డిగ్రీ కానీ మాకు ఆల్రెడీ తెలుసు, తాడేపల్లిగూడెంలో ఎక్కువ మాకు ఏంటంటే మిలిటరీ హోటళ్ళు ఉంటాయి, ఏదన్నా ఉంటే నిబ్బు ఉంటుంది అంతే కదా.
ఒకటి రెండు మెమరీస్ ఏమైనా.
నిబ్బు కోటర్, ఇక్కడ హైదరాబాద్లో కోటర్ అంటారు, ఎక్కడైనా మేము నిబ్బు అంటాం. ఒక నిబ్బు వేసుకుంటాం, మిలిటరీ హోటల్కి వెళ్ళి ఒక ఆమ్లెట్ తినేస్తాం, వెళ్ళిపోతాం. కానీ అప్పుడు మాకు సారా దుకాణాలు లేవు, ఉన్నాయి కానీ పెద్దలు ఉండేవారు. రే ప్రసాద్ కొట్టుకెళ్ళరంటే ప్రసాద్ ఏంటి, ఇదేంట్రబ్బా అని అంటే ప్రసాద్ అంటే ప్రభుత్వ సారా దుకాణం అది. ఇప్పుడు అన్నీ బెల్ట్ షాపులు అది.
ఓకే, అంతే.
Thank you.
Me memories ఏమైనా లాగుదాం అనుకున్నాను కానీ మీరు లేవా?
ఏ లేవు లేవు, ఆమె సారా తాగే మెమరీ లేదు.
Okay, thank you sir, thank you so much, all the very best.
Thank you అండి, thank you.
ఎందుకంటే ఈ సినిమా ఎంత నచ్చితే మీరు ఇంత బాగా మాట్లాడతారు. సో ఈ సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా మంచిగా పేరు రావాలి.
పాత్రికేయుల మిత్రులకి, ఇక్కడ విచ్చేసిన మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చేసిన ప్రసన్న సార్కి, పృథ్వీ సార్కి, సముద్ర సార్కి మా యొక్క పాదభివందనం సార్. మీరు రావడమే మాకు చాలా ప్రోత్సాహం. ఈరోజు మేము ఇక్కడ ఉన్నామంటే కాలము కొన్ని అపకారానికి ఉపకారానికి కలుపుతుంది. ఆ కలిపిన కాలంలో ఎంతోమంది జర్నీతో చేసినప్పుడు చెడు విడిచిపెడతాం, మంచిని కలుపుకుంటాం. ఆ కలిసిన ప్రయాణమే మా బాలు సార్. ఈ మా బాలు సార్తోనే ఈ సినిమా ప్రారంభమైంది. మొట్టమొదటిసారిగా బీజం పడింది. మా డైరెక్టర్ సార్ కలిపిండు, మా ప్రొడ్యూసర్
రండి ముందు రండి.
ముందుగా పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ పాత్రికేయ మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా, విచ్చేసినటువంటి ప్రతి ఒక్క విలేకరులకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. అదేవిధంగా తమ విలువైన సమయాన్ని విచ్చేసి ఇక్కడికి విచ్చేసినటువంటి మన producer council Prasanna Kumar sir గారిని, అదేవిధంగా మన పృథ్వీ సార్ గారిని మాకు ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. తిలక్ సార్, మీరు ఆర్టిస్ట్గా మా పెద్దలు 500 సినిమాలు ఎన్టీఆర్ ఏఎన్ఆర్తో నటించి అద్భుతమైనటువంటి పాత్ర మళ్ళీ మా నటించినందుకు మీ యొక్క ఆశీర్వాదాలు మాకు ఉండాలని కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా ఇప్పుడు ఎందుకు మీరు ఒక్క నిమిషం అందరూ ఆలోచించాల్సిన విషయం ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరికి ఇంతసేపు మాట్లాడాలని ఉంది, మీరు నమ్మరు కానీ ప్రతి ఒక్కరికి అవకాశం ఇస్తే ఇంతకంటే ఎక్కువసేపు మాట్లాడతారు. ఎందుకంటే ఆ సినిమాలో ఉన్నటువంటి కంటెంట్, ఆ సినిమా స్టైలు, ఆ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ ఒక వేరే లెవెల్ అనమాట. ప్రతి ఒక్కరికి మైక్ ఇస్తే ఇలానే మాట్లాడతారు. అంత అద్భుతమైనటువంటి మూవీ వచ్చిందండి. నేను నా మూవీ అని మా మూవీ అని చెప్పట్లేదు, మీరు ఆడియన్స్గా గూస్ బంప్స్ ఉంటుంది. ఇది పార్ట్ 1 మాత్రమే, పార్ట్ 2, పార్ట్ 3 కూడా ఉంది. అద్భుతమైనటువంటి సినిమా. మీరు ఒక విషయం చెప్తాను, ఈ సినిమా 3 ఇయర్స్ నుంచి మేము కలిసినప్పటి నుంచి, మా బీజే బాల్ నుంచి కలిసినప్పటి నుంచి అందరం కూడా డైరెక్టర్ narasimhanandi గారు, నేను, నా తమ్ముడు నరేష్ అంటే చిన్నవాడే కానీ మంచి వైన్ షాప్స్, తర్వాత బిజినెస్లు చాలా కష్టపడి చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి పైకి వచ్చిండు. మీరు నమ్మరు కానీ ఇండస్ట్రీలో చాలా కాలం నిలబడే వ్యక్తి. అది మనం ఎక్కువ చెప్పడం కాదు కానీ పరిచయం చేస్తున్నాను. అయితే విషయం ఏంటంటే ఇక్కడ 3 సంవత్సరాల నుంచి సంఘర్షణ పడితే ఎంత ఒక నేషనల్ అవార్డు డైరెక్టర్ ఒక కసితో 10-15 సినిమాలు కళాత్మకమైన సినిమాలు అందించిండు. కమలతో నా ప్రయాణం, లజ్జ, డిగ్రీ కాలేజ్, 1940లో గ్రామంలో నంది అవార్డు, మన నేషనల్ అవార్డు కొట్టినప్పటికీ నేను ఒక కమర్షియల్ హిట్ ఇస్తాను అని చెప్పేసి ఒక ఇండస్ట్రీ అంతా ఒకసారి తిరిగి చూడాలని చెప్పేసి కసితో రాసినటువంటి కాన్సెప్ట్ ఇది, కసితో రాసినటువంటి కథ ఇది. ఒక పెద్ద బ్లాక్ బస్టర్ కమర్షియల్ హిట్ తప్పకుండా వస్తుంది సార్. నేను మాకు ప్రొడ్యూసర్గా డబ్బుల విషయం నేను మాట్లాడట్లేదు, కానీ ఒక ఆడియన్స్కి నచ్చే సినిమా, ఒక ఆడియన్స్ ఇష్టపడే సినిమా, ఒక మంచి సినిమా మేము ముందుకు వస్తుంది.
ముందుగా డిజిటల్ మీడియా, సోషల్ మీడియా వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. అంటే మాకు ఎలాంటి ఫిలిం బ్యాక్గ్రౌండ్ లేదండి, అంటే మేము ఎక్కడి నుంచో రాలేదు, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాము. సో మమ్మల్ని చూపించడానికి మీరు ఇంత దూరం వచ్చినందుకు మీ అందరికీ చాలా చాలా thank you అండి. And at the same time మా ఫాదర్ క్యారెక్టర్ చేసిన విజయ రంగరాజు గారికి ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అండ్ మన కోటేశ్వరరావు గారికి కూడా, కోట శ్రీనివాసరావు గారికి కూడా ఆయన ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. చాలా thank you. Yeah, మా మిడిల్ క్లాస్ లాంటి మా అబ్బాయిలని అండ్ సినిమా మీద ఉండే పిచ్చి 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 అంటే ఆ పిచ్చికి ఈరోజు ఎక్కే స్టేజ్ అంటే పాస్ట్ 8 years చాలా కష్టపడ్డానండి. ఇలాంటి డైరెక్టర్స్ ఉండడం వల్లనే మా లాంటి వాళ్ళు ఈ స్టేజ్ ఎక్కగలుగుతున్నారు. లేకపోతే ఇంతమంది ఆర్టిస్టుల మధ్యలో అంటే అసలు ఈ స్టేజ్ని షేర్ చేసుకోవడమే చాలా thank you. ముందుగా మా ప్రొడ్యూసర్స్ గారికి, మాకు ఎలాంటి లోటు లేకుండా మా ఆరోగ్యాలు ఎక్కడ చెడిపోతాయో, మా షూటింగ్ ఎక్కడ ఆగిపోతుందో అని ఆ తపనతో మాకు వంట చేపిచ్చి భోజనం చేపిచ్చి భోజనం పెట్టారు. చాలా చాలా thank you producers గారు. మీకు పెద్ద సక్సెస్ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. అండ్ ఇంకా మా డైరెక్టర్ గురించి నేనేం చెప్పలేను సార్. సో తను he gave me a great opportunity to prove myself. అంటే ఇక్కడ నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది. అంటే ముందు ఊదలే చేశాను. అంటే నా జీవితాలు అదేంటో ఫస్ట్ సంపత్ నంది వచ్చాడు, తర్వాత narasimhanandi వచ్చాడు. మరి అది I don't know what's going on in my life, but yeah I will do. ఎలాంటి క్యారెక్టర్స్ ఇచ్చినా కూడా చేయడానికి రెడీగా ఉన్నామండి మేము. And at the same time మా డిఓపి గారు మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ఎంతో అందంగా చూపించినందుకు చాలా చాలా thank you sir.